పాము కోరలు పీకితే ఎవరికీ హాని చేయలేదు. అలాగే మనిషిలోని చెడు తొలగిస్తే ఎవరికీ హాని చేయడు. అదే ఉపమానం. మరి మానవుల్లో ఎన్ని రకాలుగా ఉంది చెడు? ఎంచేతంటే మనలో ఏమాత్రం చెడు ఉన్నా అది మనకి నష్టమే కలిగిస్తుంది. ఆ నష్టం అన్నది చాలా రకాలుగా ఉంటుంది. క్రూరత్వం ఉంటే హింసించడం ఇవన్నీ చేస్తారు. దాని ఫలితంగా వాళ్ళు రోగాలతోటో తట్టుకోలేని కష్టాలతో వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి ఇంత ఇబ్బందులు కలిగేటువంటి ఆ పని ఎందుకు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు అంటే ఆ క్రూరత్వం అనే లక్షణం వాళ్ళు ఉండబట్టే. దాన్నే ఇంగ్లీష్లో శాడిజం అంటారు. అది ఒక పైశాచిక ఆనందం. వాళ్ళని హింసిస్తూ వీడు ఆనందం పొందడం, దాన్నే రాక్షసత్వం అని కూడా అంటారు. ఎదటి వాళ్ళ బాధతో తాను ఆనందం పొందడం. అలా మనలో ఏ రకం చెడు ఉన్నా కూడా మరి జీవితంలో ఎంతో నష్టపోతాం. మానవుడు మాధవుడుగా మారాలి అంటే తనలో ఉన్నటువంటి ఏ రకమైన చెడైనా తొలగించుకునే ప్రయత్నం చేయాలి. ఫస్ట్ చేయవలసింది అది, ఆ పని. మానవుడు అన్నవాడు ఆ దైవత్వాన్ని పొందాలి అంటే ముందు తనలోని చెడు తొలగించుకోవాలి. ఏదో అనుభవాలు రావడం, మూడో కన్ను ఆరో కన్ను అయ్యేం కాదు. ముందు ఫస్ట్ చేయవలసిన పని తనలో చెడు తొలగించుకోవడం. బుద్ధుడు కూడా అదే చెప్పాడు. మీరు ధ్యానం చేశారు కదా, మీరేం పొందారు అన్నాడు ఒక ఆయన. బాబు నేనేం పొందలేదు, నేను చాలా పోగొట్టుకున్నాను అన్నాడు. ఆశ్చర్యపోయాడు. పోగొట్టుకోవడానికి ఆ ధ్యానం చేసేదని. ఏంటి పోగొట్టుకున్నారంటే ఇగో ఆయనలో ఉన్న ఎన్ని రకాల చెడు ఉంటాయి అన్నీ చెప్పాడు ఆయన. అయ్యే తెలుసుకుంటున్నాం ఇప్పుడు, ఇంకా డీటెయిల్గా తెలుసుకుంటున్నాం. మరి మనలో చెడు తొలగించుకోవాలి అంటే రెండే పనులు ఏంటంటే తీవ్ర ధ్యాన సాధన చేయాలి, సాత్వికమైన శాకారం తీసుకోవాలి. ఇది ఆహార నియమాలు కఠినంగా పాటించాలి. చాలా కష్టం. ఆ వ్యామోహం, ఆహారం మీద ఉన్న వ్యామోహం, ఆ మమకారం కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం. కానీ చేసుకోవాలి. నువ్వు ఆహారం మీద వ్యామోహం తొలగించుకోకపోతే నీలో చెడు నువ్వు తొలగించుకోలేవు. ఏదో సాధన అంటూ కళ్ళు మూసి కూర్చుంటే సరిపోదు. గంటలు గంటలు ధ్యాన స్థితిలో కూర్చోవాలి. 3 గంటలు కూర్చున్నా, 5 గంటలు కూర్చున్నా కూర్చున్నట్టు ఉండకూడదు. అరే అప్పుడు అయిపోయిందా అనిపించాలి. అలాంటి తీవ్ర స్థాయిలో చేయాలి. ఎప్పుడైతే మీరు అలా చేశారో ఖచ్చితంగా మెల్లిమెల్లిగా మీకు తెలియకుండానే మీలో ఉన్నటువంటి ఆ చెడు పోతుంది.